నేను కొప్పెర.వెంకటేశ్వర్లు, వల్లాపురం మాది. నాకు ఒక టాటా ఆటో కంపెనీ వాళ్ళు అన్యాయం చేశారండి. ఏమి అన్యాయం చేశారంటే, నేను బండికి సబ్సిడీలో బండి వస్తుందంటే బేరం చేసినామండి. టాటా మన గీతా షోరూమ్ దగ్గర 2024 మార్చి 6వ తారీఖు బేరం చేయడం అయింది 27 లక్షలకి. ఆ రోజు వాళ్ళు ఏమంటారంటే, బండికి ఇన్సూరెన్స్ నిల్ ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం, బండికి ఏమైనా డ్యామేజ్ అయినా ఏమైనా కొద్దిపాటి పార్ట్స్ పోసినా పార్ట్స్ ఇస్తామన్నారు. మేజర్ డ్యామేజ్ అయితే బండి ఇస్తామని చెప్పారు వాళ్ళు. బండి కింద బండి మీరు ఏ టైంలో అయినా ఏది జరిగినా మేమే చూసుకుంటాం, ఎక్కడైనా ఇండియాలో మొత్తం మాదే కంపెనీ ఉంది, మేము వాళ్ళకి రెస్పాండ్ చేసే బాధ్యత మాది, మీకు బండి ఒప్పచెప్పే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పారండి. టాటా షోరూమ్, గీతా షోరూమ్ వాళ్ళు అఫ్జల్ ఆలీ అనే అతను మన సేల్స్ మ్యాన్ ఇక్కడ ఖమ్మంలో మాట్లాడారండి. మాట్లాడి బండి 2 లక్షలు అడ్వాన్స్ కట్టించుకురు, బండి ఇచ్చిర్రు. మళ్ళీ బాక్స్కి ఒక 8 లక్షలు కట్టినాం అక్కడ వరంగల్లో. మొత్తం 32 లక్షలు అండి బండి. అది 32 లక్షల బండి అయితే మనం కొని ఇప్పుడు 5,000 కిలోమీటర్లు తిరగలేదండి బండి. బండి తిరగకముందే యాక్సిడెంట్ ఇక్కడ ఒంగోలు రోడ్లో మన సింగరాయకొండ దగ్గర నైట్ 1 గంటప్పుడు ఆగి టైర్లు చెక్ చేస్తుంటే డ్రైవర్ కింద ఉండి, నేను బండిలో ఉన్నా క్యాబిన్లో. డ్రైవర్ ఏం చేసిందంటే, మనం ఇప్పుడు నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకుందాం, లోడ్ బండి చేపల దానా లోడ్ బండి కాబట్టి చెక్ చేసుకుందాం, టైర్లకు ఏమైనా రాళ్ళు ఉన్నాయా గాలి చూస్తుందని దిగి చెక్ చేస్తుంటే వెనకంగా వచ్చి మన జగ్గయ్యపేట బండి ఆంధ్ర వాళ్ళది లారీ వచ్చి బొగ్గు లారీ వచ్చి కొట్టేసింది వెనకంగా. కొట్టేస్తే డ్రైవర్కి 2 కాళ్ళు చేయి ఇరిగింది. చేయి ఇరిగితే నేను వెంబటే 108కి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు సహకరించి వాళ్ళు 108 వచ్చింది. 108 ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు హాస్పిటల్కి. మన డ్రైవర్కి 2 కాళ్ళు చేయి ఇరిగింది కాబట్టి ముందు బండి వాళ్ళు పోలీసు వారికి ఏమని చెప్పినట్టే, సార్ మీరు కొంచెం బండి చూసుకోండి, ఇలా లోడ్ ఉంది, బండి సాగు బతుకులో ఉంది కాబట్టి నేను డ్రైవర్ పోతాను, డ్రైవర్ని తీసుకొని మన ఒంగోలు హాస్పిటల్కి తీసుకుపోయినామండి. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోయినాం. తీసుకుపోయి ఆ నైట్ ట్రీట్మెంట్ చేయించినాం. ట్రీట్మెంట్ చేయించి తెల్లారి 9 అయింది. 9 ఇక హాస్పిటల్ నుంచి ఇక్కడ బండి దగ్గరికి వచ్చినాం. వచ్చి ఇట్లా మన ఆలీ సార్ ఉండగా మనకి బండి సేల్స్ మేనేజర్ మనకి ఏదైనా డ్యామేజ్ అయినా ఏదైనా ఇస్తున్నానుగా అని ఆ సారు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అన్నాడుగా మీరు హెల్ప్ లైన్ ఉంటుందండి అలా మన మీ ఏది మీ ఆ పేపర్లు అలా ఇన్సూరెన్స్ దాంట్లో అలా ఫోన్ చేయమన్నాడు. సరే వరకు ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే ఆ రోజు రాలే. కిస్తీలు మాత్రం నెల నెల కట్టమని వాళ్ళు ఏది పోరు చేస్తారు ఏది షోరూమ్ వాళ్ళు అంటే వడ్డీలు తెచ్చి ఎక్కడ పొలం అమ్మదగిన ఇటు వడ్డీలు బండి నాకు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇట్లా తిప్పలు పెడుతుని కిస్తీలు కట్టే ఇబ్బంది అవుతుంది, ఇంట్లో పిల్లం పిల్లం నాకు బో పెట్టేటట్లేదు, మేము మందాకి సద్దాం అందరం అంటారు పరువుకి అని నాకు లేదు, మనకి ఇద్దరు వాళ్ళు ఇప్పుడు అబ్జల్ ఆలి సార్ ఉండగా మాట్లాడుతుండు, మనకి బండి ఒప్ప చెప్తారు అని నేను వాళ్ళని సభ చెప్పుకుంటా ఇట్లా డబ్బులు కట్టుకుంటూ వస్తున్నామండి. చేస్తే వాళ్ళు ఏమనంటే ఎక్కడ ఉన్నానంటే ఇక్కడ ఖమ్మంలో ఉన్నామండి, పిండిపోల దగ్గర బండి ఇట్లా బండి ఆగింది, గేర్లు పడలేదంటే మీకు టాటా దగ్గర పట్ల ఉన్న టాటా షోరూమ్ పంపుతాం అని అన్నారు. వాళ్ళు ఫోన్ చేసి ఏమనంటే గీతా షోరూమ్ ఉంది అక్కడ పంపమంటే మేడం వాళ్ళే మాట్లాడారండి, వాళ్ళు అక్కడ పెడితే సెట్ కాలేదు, మళ్ళీ ఇక్కడ అయితే అంటే లేదండి మీరు తీసుకుపోయి అక్కడ పెట్టండి అన్నారు. బండి పెట్టాక వాళ్ళ బిల్లు పడదాకా, ఏది ఇన్సూరెన్స్ బిల్లు సంతకాలు పెట్టుకున్న అతను మొత్తం ఆ బిల్లు పడదాకా మేము చేస్తామని వాళ్ళు ఉంచారండి. ఆ బిల్లు అయితే ఎప్పుడు పడదో ఆ పని నుంచి పోతే మేము చేయం, ఇది కాదు, గేర్ బాక్స్ ఫెయిల్ అయింది చేసుకుంటే కొత్త గేర్ బాక్స్ డబ్బులు కట్టండి, గేర్ బాక్స్ 1,60,000, గేర్ బాక్స్ 20,000 రిపేర్కి, ఇంజన్ చెట్టు కాకపోతే 7 లక్షలు మొత్తం మీరు కట్టండి, కడితే మేము చేస్తాం, లేకపోతే మీరు తీసుకుపోయి అక్కడ ఒంగోలు పెట్టుకోమన్నారు. వాళ్ళు ఏమంటారు, మేము మీకు మా కాంచి మీరు బండి తీసుకుపోయారు మేము చేయమంటారు. ఇప్పుడు మేజర్ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయినప్పుడు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇన్సూరెన్స్ వాళ్ళది. ఇక్కడ మీ సేల్స్ మ్యాన్ మనకు ఒప్పచెప్పిన సేల్స్ మ్యాన్ ఉంటుందిగా. 2024 మోడల్ బండి కొన్నది, కొనేప్పటికి 3 నెలలు యాక్సిడెంట్ అయిన రోజుకి నాకు 2024 మోడల్ బండి ఏ పార్ట్స్ ఆ పార్టీ నాకు ఎక్కువ అవసరం లేదు, నేను ఎక్కువ ఉండలే, మీరు నా కంపెనీ నుంచి ఏ రోజు ఏ పార్ట్స్ ఇచ్చారో ఆ పార్ట్స్ వేసి నాకు బండి ఇవ్వండి. టాటా వాళ్ళ పార్ట్స్ వేసుకుంది, అందుకే చెట్టు కాలేదు కాబట్టి బండి ఇస్తారా పీకి అలా ఏ పార్ట్స్ చేసిరు, కంపెనీ పార్ట్స్ ఉన్నాయా లేకపోతే మామూలుగా ఇప్పుడు పాత పార్ట్స్ చేసిరా కొత్త చేసిరా? ఇప్పుడు వాళ్ళు చేసిన పార్ట్స్ కూడా బండి అలానే ఉన్నాయి, ఏది బండి మీదనే వాళ్ళు ఏ పార్ట్స్ చేసిరు అనేది చూడండి, చెక్ చేసి బండి పైన నేను ఏమైనా అబద్ధం ఆడి వాళ్ళ కంపెనీ మీద ఏమైనా పరువు తీయాలనుకుంటే నా మీద పరువు వస్తుంది, నన్ను ఉరి తీయండి, ఎవరు నాకు ఎవరు లేరుగా న్యాయం చేయడానికి కూడా.